సీఎం రిలీఫ్ ఫండ్ ఎంత ఇది?
ఇరవై రెండు వేల రెండు వందల యాభై.
Nice, very nice. Okay, ఏ సబ్ ఏం పేరు మీది?
P
Charki Royal. Wow, very good.
Prajwal Royal.
Oh, very good, very good, very good. Oh, very nice, very nice, very good, very. అవునా?
మలేషియా.
వెరీ గుడ్, వెరీ గుడ్. నిరంతరం ఏ ఇష్యూ ఉన్నా నేను ఉన్నాను, నా చేతిని ఎంత సేవ చేస్తానని చెప్పి ప్రతి ఒక్క ఆలయాల అభివృద్ధి కానీ, పిల్లలకి కరాటే బ్లాక్ బెల్ట్ కానీ, సురేష్ అన్న మారిపోయారు అంటే సేవకి మారిపోయారు. అటువంటి మనిషి ఈరోజు మరొకసారి ఏదైతే విజయవాడ ఫ్లడ్ రిలీఫ్కి సీఎం గారికి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు ఫ్లడ్ రిలీఫ్ ఇస్తున్నారంటే మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ, తప్పకుండా వీళ్ళ ఆలోచనకు, వీళ్ళ సహాయానికి రాష్ట్ర ప్రభుత్వం మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.